కాలజ్ఞానాన్ని చెప్పే వీరబ్రహ్మేంద్ర స్వామి తన నివాసమే ఓ తుఫానుకు బలవుతుందని ఊహించలేకపోయారు. ఏపీలో భీభత్సం సృష్టించిన మోంథా తుఫాను దాటికి కడపలోని బ్రహ్మంగారి నివాసం కూలిపోయింది. వైఎస్ఆర్ జిల్లాలోని కందమల్లాయపల్లెలోని ఈ ప్రాంతంలోనే వీరబ్రహ్మేంద్ర స్వామి పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి అయ్యారు. ఆ తర్వాత గ్రామస్తులు, భక్తులు వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసమున్న రెండు కొట్టాల స్థానంలో మట్టి మిద్ద ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ముందు భాగంలో భక్తులు ఆధునీకరణను చేపట్టారు. ఏపీలో భీభత్సం సృష్టించిన మోంథా తుఫాను దాటికి ఆ ఇల్లు కూలిపోయింది. పూర్వపు మఠాధిపతి కుమారులు వెంకటాద్రి స్వామి, వీరబంట్లయ్య స్వామి, దత్తాత్రేయ స్వామి కూలిపోయిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ పురాతన కట్టడం పునర్నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు ఇప్పటికే ఉన్నాయని, త్వరలో పునర్నిర్మాణ పనులు మొదలు పెడతామని చెప్పుకున్నారు. దాదాపు మూడు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఇల్లు కూలిపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి చాలా కాలం నుంచి ఈ ఇల్లు శిథిలావస్థలోనే ఉంది. దీన్ని పునర్నిర్మించాలనే ప్రతిపాదనను స్థానికులు ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూనే ఉన్నారు. కానీ అన్ని ప్రభుత్వాలు ఈ ఇంటిని మాత్రం పట్టించుకోలేదంటున్నారు స్థానికులు. అందుకే మూడు వందల యాభై ఏళ్ల నాటి నివాసం ఇప్పుడు లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతాన్ని స్థానికులు చాలా పవిత్రంగా భావిస్తుంటారు. ఇక్కడ పూజలు కూడా నిర్వహిస్తుంటారు. ప్రమాదం జరిగిన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఇలాంటి పురాతన కట్టడాన్ని కాపాడుకోవడంలో ప్రభుత్వం విఫలమైందంటున్నారు స్థానికులు.